నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 6th October 2025 సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W9 automatic డీజిల్ బండి, 2019 April manufacturing, July registration, 2034 July వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర ఇక్కడైతే 2029 జూలై వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి ఏది కొన్నా ఇక్కడ 10 సంవత్సరాలు మాత్రమే లైఫ్ ఉంటుంది. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. హెడ్ లైట్ కూడా కంపెనీ నుంచి వచ్చినాయి ఉన్నాయి. స్టెప్ని 50% ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. వీల్ పాన జాక్ రాడ్ ఇప్పటి వరకు వాడలేరు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు మారలే. 61,200 కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. 1 ఇయర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. మహీంద్రా XUV500 W9, alloy wheels, ABS, four power windows, power steering, central AC, auto climate AC ఉంటుంది. Push button start, cruise control, voice commanding, steering controllers ఉంటాయి. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కి ఎంత మైలేజ్ వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకా ఎంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. Silver colour, auto gear, sun roof ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. W10 కానీ W11కు మాత్రమే అయితేనే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. దీనికి W7, W9కు సన్ రూఫ్ వచ్చి టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే వస్తాయి. దీనికి టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేస్తారు. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి పంపిస్తా. ఒకవేళ మీరు వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకపోతా అంటే ఇక్కడ ఓనర్ దగ్గర కూర్చొని పెడతా. మీ బండి మీరు పట్టుకపోరు, ఇబ్బంది లేదు. ఢిల్లీ నెంబర్ సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. చాలామంది అన్న 2 లక్షలు కడతా, మిగతా పైసలు ఇక్కడికి వచ్చినాక లోన్ పెట్టుకొని ఇస్తా అంటారు. అట్లా ఏం కుదరదు సార్. ఇప్పుడు మీరు 2 లక్షలు ఇస్తే నేను మళ్ళీ 8 లక్షలు ఇవ్వాలి. నేను మొత్తం 10 లక్షలు ఆడికి వచ్చినాక నువ్వు లోన్ పెట్టుకొని నాకు ఇచ్చేవరకల్లా 2 నెలలు అవుతుంది. ఆ 2 నెలల నేను నాలుగైదు బండ్లు తెచ్చి అమ్ముకుంటా. ఆ రొటేషన్ సిస్టమ్ మా సార్, అంత సినిమా లేదు. ఒకసారి మీకు ఒకవేళ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ చేయాల్సిందే. XUV500 W9 ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్లో హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి సార్. ఎక్కడ కూడా ఫెండర్లకు కూడా పాన పెట్టలే. బానెట్ కూడా చూసుకోరి, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, అప్రాన్ ఒరిజినల్. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు సార్. ఇంజన్ ఎక్దమ్ సిల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఈ మార్క్ ఏదైతే ఉందో షోరూమ్ మార్క్, రైట్ మార్కు. ఈ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినలే బంపర్తో సహా. కానీ మీకు బంపర్లో నేను చెప్తలేను. ఇక చూసుకోరి, 2019 నాలుగో నెల 12 తారీఖు నాడు ఫిట్ అయింది light. April manufacturing, July registration ఈ బండి. మహీంద్రా XUV500 W9 automatic sir, డీజిల్ బండి. సేమ్ బ్లాక్ కలర్ కూడా ఒకటి ఆటోమేటిక్ ఉంది, కానీ అది మంచిగా లేదు దీనంతా. ఈ బండి సూపర్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఒక్కటే 50% ఉంటుంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది, బ్లాక్ అండ్ బేజ్ కలర్. ఎక్కడ ఏ డోర్ కూడా రస్టింగ్ రాలేదు సార్.
7 సీటర్ డీజిల్ బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది, ఆటోమేటిక్ కూడా. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. బండిది ఇప్పటివరకు జాకీ కానీ, వీల్ పాన కానీ, రాడ్ కానీ వాడలేరు. డిక్కీ డోర్ కూడా ఎక్కడ పాన పెట్టలేదు సార్. డిక్కీ గ్లాస్ కూడా కంపెనీదే ఉంది. మొత్తం బీజే గ్లాసులే ఉన్నాయి. మహీంద్రా XUV500 W9 బండికి rear sensors, reverse camera, rear wiper వచ్చింది. Automatic W9 XUV500, silver colour diesel బండి. ఇది టైప్ 3 సార్. దీని తర్వాత ఈ షేప్ టైప్ 3కి మాత్రమే ఉంటుంది. దీని తర్వాత మనకు XUV700 వచ్చింది. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. 61,191 కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, నావిగేషన్ ఉంటుంది. లీటర్కు ఇప్పుడు సిటీలో 9 ఇస్తుంది. ఇంకా 84 కిలోమీటర్ డీజిల్ ఉంది. సన్ రూఫ్ ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలే. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం జెన్యున్ ఉంది. XUV500 W9 automatic, customer ధర 10 లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.